హ్మ్.
వ్యాపారాలు నాశనం అవ్వాలంటే ఏ వ్యాపారం ఎక్కువ నడుస్తుంది అక్కడ? Tourism based.
Tourism. హ్మ్.
టూరిజాన్ని భయపెట్టారు, అందుకోసం జరిగినటువంటి దాడి ఇది.
హ్మ్. హ్మ్. అంటే సామాన్యుల్ని టచ్ చేయడం అంటే ఒక రకంగా దేశంలో ప్రజలందరూ కాస్తంత భయపడే పరిస్థితే. వణుకుతారు కూడా. ఇప్పుడు ఆ పర్యాటక ప్రాంతం ఎళ్ళాలన్నా నాకు తెలిసి చాలా రోజులు ఆగుతారేమో మేబీ. కానీ అంటే ఈ దాడి వల్ల రేపొద్దున్న భవిష్యత్తులో ఇప్పటికే పాకిస్తాన్‌కి కావాల్సినయన్ని ఆపేస్తున్నారనేది యుద్ధం దిశగా ఏమన్నా అడుగులు పడతాయా?
యుద్ధం ప్రత్యక్ష యుద్ధం ఏమి ఉండదు, ఎందుకంటే ప్రత్యక్ష యుద్ధం మనం చెయ్యాలనుకోవట్లేదు, పాకిస్తాన్కి ఆ ధైర్యం లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
సర్జికల్ స్ట్రైక్స్ తరహాలో సంథింగ్ ఏదో జరగచ్చు, మేబీ అక్కడ 45, 42 లాగా.
అంటే మనం ఏమి అటాక్ చేయకుండా సైలెంట్‌గా ఉంటే అవతల వాడికి ఇంకా ఇదైపోతది కదా! రేపొద్దున ఇంకో అటాక్ చేయడానికి గ్యారంటీ ఏముంది?
అదే మనం ఏం చేస్తాం, సైన్యం మీద చెయ్యం. ఎందుకు? వాళ్ళ సైన్యం మన మీద దాడి చేయలే, తీవ్రవాదులు చేశారు కాబట్టి రేపు తీవ్రవాదులను లేపుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీవ్రవాదులకు సంబంధించిన స్థావరాల్లో ఇప్పుడు మేబీ పాకిస్తాన్ దాచేస్తుంది వాళ్ళని.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ టెన్షన్ వచ్చినప్పుడు వాళ్ళని ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చేస్తారు.
హ్మ్. హ్మ్.
శాటిలైట్లతో అది ఫాలో చేస్తారు మనవాళ్ళు.
హుహు.
క్రిందటిసారి ఏం జరిగింది,
హ్మ్. హ్మ్.
పుల్వామా ఇన్సిడెంట్ తర్వాతన
హ్మ్. హ్మ్. హ్మ్.
POJKలో ఉన్నటువంటి తీవ్రవాదులందరినీ తీసుకెళ్ళి పాకిస్తాన్ లోపల ఉన్న బార్డర్లో పెట్టుకున్నారు, బాలాకోట్లో ఓ చోట ఉంచారు దాదాపు 600-700 మంది.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్. బాలాకోట్. బాలాకోట్ దాడి కూడా జరిగిద్ది కదా అప్పుడు.
అందుకని దాని మీదనే అటాక్ చేశారు.
హ్మ్. చేశారు. అవును.
ఎట్లా కుదిరి తెలిసింది ఇదంతా అంటే?